అమ్మా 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 అమ్మా.
లలిత, సీతకు రాముడు అవుతాడమ్మా?
సీతకి రాముడే రాముడే. నాకు సిగ్గుగా ఉందండి.
అబ్బా సరోజా, నువ్వు చెప్పమ్మా.
ఏంటండి? సీత సంగతేనా అండి?
ఆ.
సీతకి రాముడు, సీతకి రాముడు. ఏమండి, నాకు కూడా సిగ్గుగా ఉన్నట్టుగానే ఉందండి.
పంతులా, ఈ రోజుల్లో మొగుడు పేరు చెప్పాలంటే సిగ్గు పంతులా. ఎవడన్నా రైల్లో, బస్సుల్లో, సినిమాల్లో తగులుతాడే, వాడి పేరైతే జ్ఞాపకం వచ్చినప్పుడల్లా చెమట్లు బట్టి నిద్రలో కూడా కలవరిస్తుంటారు.
రాస్కల్, నిన్ను అడిగానంటారా నేను అసలు?
పంతులా, ఈ అక్షరం ఎప్పుడు వచ్చింది?
దిద్దంగా దిద్దంగా వచ్చుద్దిరా.
దిద్దంగా దిద్దంగా రాలేదుగా పంతులా.
అబ్బా వచ్చుద్దిరా.
చానాలైంది రాలేదుగా పంతులా.
అయితే నీ కర్మ.
అయితే బళ్ళేందుకు పోతా.
టై కూర్చొని దిద్దు, ఎక్కడెక్కడ పోయేదే? అరే కొట్టుకుంటారా వాడిని. అరే అదేంట్రా రెండు చేతులతో దిద్దుతున్నావు?
తొందరగా ఎడలు పోవుద్దని.
సరే గాని అక్షరం పేరేంట్రా?
నువ్వు మర్చిపోయావా?
అబ్బా చెప్పరా.
పా కొమ్మిస్తే పువ్వు, కొమ్మున దీర్ఘమిస్తే పువ్వు.
రైట్, తర్వాత అక్షరం?
లా కొమ్మిస్తే లూ, పూలు పోయింది పంతులా.
ఎక్కడ పోయిందిరా?
రాత్రి పలక బయట పెడతాను, కుక్క నాకేసింది.
పలక కుక్క నాకుద్దంట్రా మాదర్చ?
అవును పంతులా, రోజు నేను బెల్లం చేతిలో పెట్టుకుని నాకేవాణ్ణి. నన్ను చూసి అది పలక నాకింది.
తాట తీస్తాను వేదవా అని చెప్పి. అరే ముద్దు, ఇట్రారా.
ఎందుకు పంతులా? నేను రాను.
మాట చెబుతాను, దగ్గరికి రారా.
దగ్గరికి వస్తే తంతావు.
తన్నం రారా.
ఒట్టేసుకో.
బా తల్లి తోడు రారా.
తల్లితోడు ప్రమాణం చేయి.
ప్రమాణం తల్లితోడు రారా. అరే ఎందుకురా ఇట్లా తన్నులు తింటావు?
ఎప్పుడు తన్నే పంతులా?
నా చెయ్యి కూడా మొద్దు బారిపోయింది కదరా.
తన్నే పంతులావు.
వేధవా, రోజు బడికొచ్చి బాగా పాఠాలు చదువుకయ్యా.
పాఠాలు నాకు రావు పంతులా.
బాగా చదువుకుంటే పాఠాలే కదరా, పెద్ద ఉద్యోగం కూడా వచ్చిద్దిరా.
వచ్చినా పోద్ది పంతులా.
అబ్బా పోదు గాని రోజు రారా.
సరే వస్తాను లేరా.
రాస్కల్, నువ్వు మారరా. అమ్మా లలిత, చదువులో బిడ్డల పైన తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేవి?
పిల్లల్ని బాగా బడికి పంపించాలండి.
ఏం కాదు పంతులా, పరీక్ష రోజుల్లో తండ్రులు కాపీలు పట్టుకుని గోడముడి పొంచి కూకోవాలా. పోలీసు వాళ్ళు పొడవంగానే కేకలు పెడతా ఇంటికి పరిగెత్తాలి.
అబ్బా నీతో పెద్ద బాధ అయింది కదంట్రా. రేయ్ లేగు. ఎరా, ఇందాక బళ్ళోకి రమ్మని లలిత పిలిస్తే చెయ్యి కొరికా రాస్కల్.
చేయి పెద్ద లెక్కే ఉందిలే పంతులా. మా బజార్లో ఒక ఆమె చిరంజీవి సినిమాకు పంపలేదని మొగుడు ముక్కు కొరికింది.
తాట వలుస్తాను వేదం అని చెప్పి. అమ్మాయి జ్యోతి, సత్యం కోసం హరిశ్చంద్రుడు భార్యనే అమ్మాడు. ఎంత గొప్పవాడో చూడమ్మా. ఇప్పుడు ఎవరున్నారులే అమ్మా అంత సత్యవంతులు?
నాకు తెలీదండి.
ఉన్నారు పంతులా. అప్పుడు సత్యం కోసం భార్యని అమ్మాడు. ఇప్పుడు సారా కోసం ఒక్కోడు పెళ్ళాన్ని ఉంచుకుందాన్ని కూడా అమ్ముతున్నాడు.
బా నీ వల్ల నాకేదో మూడిందిరా.
చూడమ్మా లలిత, ప్రపంచంలో మహాపతివ్రతలు ఏం చేస్తుంటారు, ఎలా ఉంటారు?
భర్తలకు సేవ చేస్తుంటారండి.
ఏం కాదు, నాకు తెలుసు పంతులా.
ఏమిట్రా?
ముసుగులు వేసుకుని మొగుళ్ళు కనపడకుండా చీకట్లో సినిమాల దగ్గర తిరుగుతుంటారు.
ఒళ్ళు పగల కొడతాను నోరెత్తావంటే అని చెప్పి. అమ్మా లలిత, ఒక మనిషి రాజకీయంగా గొప్పవాడై పైకి రావాలంటే ఏం చేయాలి?
ప్రజలకు సేవ చేయాలి.